అన్న ఇవి ఒంగోలు జాతి అన్న, ఒంగోలు జాతి పిల్లలు ఇవి. ఒకటి ఆడది ఉంది, ఒకటి మోదు ఉంది. ఫీమేల్, ఒకటి ఫీమేల్ ఉంది, ఒకటి మేల్ ఉంది. రెండు పాలు తాగే పిల్లలే అన్న, ఇంకా పాలు తాగే పిల్లలే. ఎవరికైనా కావాలంటే చెప్పండి అన్న, ఇస్తా. ఇంకోటి ఏందన్నా, ఇది ఇంకో మాట చెప్పాలంటే ఇవి కటింగ్లు వేసిర్రు అన్న, కటింగ్లు వేసిర్రు. కటింగ్లు వేస్తే కటింగ్లకి వెళ్ళి కాపాడిన, బండ్లకి వెళ్ళి దింపించిన. రేటు కూడా నేను పెట్టే తీసుకున్నా అన్న, ఎందుకంటే మనం హిందూస్ కాబట్టి జర మనకి అది చూడంగానే నాకు జాలి అనిపించింది, నేను తీసుకున్నా. ఎవరికైనా కావాలనుకుంటే అర్కత్ బర్కత్ ఇస్తా. ఇవి ఒకటి ఆడది ఉంది, ఒకటి మోదు ఉంది. చాలా మంచివి. ఇగో ప్యూర్ వైట్ ఉన్నాయి, ఇంకా పాలు తాగే పిల్లలు. ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఇచ్చేస్తా. ఓకేనా? Right, thank you.